తన భర్తను అరెస్టు చేసి రాక్షసానందం పొందుతున్నారని నందిగం సురేష్ భార్య బేబీలత అన్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సాక్ష్యాలు లేకుండా తన భర్తను అక్రమంగా అరెస్టు చేశారని మండిపడ్డారు. రాత్రి 1 గంటకు అరెస్టు చేసిన తన భర్తను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చే క్రమంలో ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. చంద్రబాబు ప్రలోభాలకు తాము లొంగలేదని, తమపై కక్ష కట్టారని ఆరోపించారు బేబీలత.
నా భర్తకున్న సాక్ష్యాన్ని బట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడి ఒక అబద్ధ సాక్ష్యాన్ని మేము చెప్పలేక మా కుటుంబం మేము నిలబడ్డందుకు మా మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి నా భర్తని ఇదే స్టేషన్లో చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయించి డబ్బులు బ్యాగుల్లో పెట్టుకొచ్చి నా భర్తకి ఇచ్చి ఈ ప్రలోభాలకి లొంగితే ఈ మాటలన్నీ మీరు చెప్తే ఇంత డబ్బు ఇన్ని కార్లు మీ ఇంటికి వస్తాయని మమ్మల్ని చెప్తే మేము మాకు అవసరం లేదు, ఒక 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 నిందని ఒక నిజాయితీ కలిగిన వ్యక్తి మీద మేము వేయాలనుకోలేదు అని మేము బయటకు వచ్చినప్పుడు ఆ సాక్ష్యాన్ని చూసి మమ్మల్ని జనాలు ఆదరించి స్టేట్ వైడ్గా నా భర్త ఈరోజు పెద్ద స్టేట్ లీడర్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నాడు నేను అనగదొక్కేస్తున్నాను, నేను అది అది దాన్ని ఏమంటారంటే సునకానందం పొందుతున్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు నా భర్తను టార్గెట్ చేశాడు, ఏం చేయాలనుకుంటున్నాడో చేయనండి. నా భర్తకి ఏదన్నా జరిగిన మరుక్షణంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు రోడ్డెక్కి నోరు తెరుస్తారు.